చిన్నారి చందమామ కథల్లోకి స్వాగతం. మల్లికా యక్షిణి ఇచ్చిన మాయాదీపం ఇప్పుడు అనిరుద్ జీవితాన్ని కొత్త మార్గంలో నడిపించబోతుంది. ఈరోజు మనం వినేది సత్యదీపం జ్వాల. అనిరుద్ మాయా సరస్సులో చూసిన ప్రతిబింబం అతని మనసుని కలవరపరిచింది. ఆ రోజు నుండి అతని మనసులో ఒక ప్రశ్న మిగిలింది. నేను చూసిన ఆ రూపం నా కోరిక లేక యక్షిణి చూపిన పరీక్ష అని అనుకున్నాడు. ఆ రాత్రి అతడు మల్లికా యక్షిణిని స్వప్నంలో చూశాడు. ఆమె కళ్ళల్లో జ్వాలలా మెరిసే వెలుగు. అనిరుద్, అంది ఆమె, నువ్వు నిజం అబద్ధం తేడా గుర్తించగలిగితేనే నీ హృదయం స్వచ్ఛమవుతుంది అనింది. దానికి నేనేం చేయాలి యక్షిణి అన్నాడు అతడు భయంగా. నీ చేతిలో ఉన్న దీపం సత్యదీపం. దాన్ని ఎప్పుడూ నిజం మాత్రమే నిలబెడుతుంది. ఒక అబద్ధం వెలువడితే అది కాంతి కోల్పోతుంది. మరుసటి రోజు ఉదయం అనిరుద్ గమ్యాన్ని ప్రారంభించాడు. అతను గ్రామానికి చేరుకున్నాడు. అక్కడ చిన్నపిల్లల గుంపు ఏడుస్తూ కనిపించింది. వారి పుస్తకాలు ఎవరైనా తీసుకెళ్లారని చెప్పారు. అనిరుద్ దాన్ని విన్న వెంటనే సత్యదీపం దగ్గర నిలబడి అన్నాడు, నేను మీకు ఏ సహాయం చేస్తాను అని అన్నాడు. అప్పుడే పక్కన ఉన్న ఒక పెద్దవాడు అన్నాడు, ఆ పిల్లలు అబద్ధం చెప్తున్నారు, వాళ్ళే పుస్తకాలు కోల్పోయారు అన్నాడు. అనిరుద్ ఒక్కసారి అతని వైపు చూశాడు. దీపం జ్వాల ఒక్కసారిగా వణికింది. అది అతనికి సంకేతం ఇచ్చింది, ఇది అబద్ధం అని. అనిరుద్ నవ్వుతూ పిల్లల పక్కన కూర్చున్నాడు. నిజం వెలుగు ఎప్పుడూ జ్వాల వలె ప్రకాశిస్తుంది అన్నాడు. అతను అడవిలోని మార్గంలో పుస్తకాలను వెతికి కనుగొన్నాడు. అది పెద్దవాడు దాచిపెట్టినవి. ఆ సాయంత్రం అనిరుద్ గుహకు తిరిగి వెళ్ళాడు. మల్లికా యక్షిణి చిరునవ్వుతో ఎదుర్కొంది. నిజాన్ని నిలబెట్టావు అనిరుద్ అని అనింది. ఇప్పుడు నీళ్ళలోని జ్వాల వెలుగుని నేర్చుకుంది. అది నీ హృదయంలో ఉన్న భయం అన్నిటినీ కరిగిస్తుంది. ఆ మాటలతో యక్షిణి కనుమరుగైంది. కానీ సత్యదీపం కాంతి అతని హృదయంలో శాశ్వతమైంది. అలా మల్లికా యక్షిణి ఇచ్చిన సత్యదీపం జ్వాల అనిరుద్ జీవితంలో నిజమైన మార్గాన్ని వెలిగించింది. అబద్ధం ఎప్పుడూ నీడలోనే ఉంటుంది, కానీ సత్యం మాత్రం ఎప్పుడూ వెలుగులో ప్రకాశిస్తుంది. తదుపరి భాగంలో మల్లికా యక్షిణి ఎదుర్కోబోయే మానవలోకపు పరీక్ష ఏమిటో తెలుసుకుందాం. ఇది మీ Chinnari Chandamama Kathalu. మళ్ళీ కలుద్దాం మరో మాయా ప్రపంచంలో.